To Surendra mobiles. మీ అందరి కోసం ఒక స్మార్ట్ వాచ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చా. ఏంటి స్మార్ట్ వాచ్, ఎంత ప్రైస్ ఉంటుంది? మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎంఆర్పి గల స్మార్ట్ వాచ్. అండ్ దీంట్లో ఫ్యూచర్స్ వచ్చేసరికి heart monitorization, B P, sugar, pulse level and steps, నువ్వు రోజుకి ఎంత నడిచేవు మొత్తం కూడా ఈ స్మార్ట్ వాచ్లో కనపడుతుంది. దానితో పాటుగా బ్లూటూత్ కాలింగ్, అంటే నువ్వు బ్లూటూత్ వాచ్ కనెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా నీకు కాల్స్ వచ్చినప్పుడు ఇక్కడే లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చు. చాలా స్టైల్గా ఉంటుంది smart watch. And battery backup కూడా మినిమం మినిమంలో మినిమంగా త్రీ టు ఫోర్ డేస్ వస్తుంది. అండ్ చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. దీని స్పెషల్ ఏంటంటే, ఏదైనా ఈ స్మార్ట్ వాచ్ ప్రాబ్లం వచ్చిందంటే వన్ ఇయర్ పాటు పీస్ టు పీస్ రీప్లేస్మెంట్. అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే నాకు మీరు కనుక పంపించారంటే నేను మీకు కొత్త పీస్ పంపిస్తా. రిపేర్ చేసేది ఉండదు, ఏది ఉండదు. పీస్ ఇచ్చారా, కొత్త పీస్ ఇచ్చామా, ప్రాబ్లం ఉంటేనే. అండ్ వన్ ఇయర్ వ్యారంటీ వస్తుంది, వాటర్ రెసిస్టెన్స్, వాటర్ ప్రూఫ్ మొత్తం కూడా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం SURENDRA MOBILES ఇచ్చే ప్రైస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ రేపు ఒక్కరోజు ఉదయం తొమ్మిది నుంచి పది గంటల దాకా ఎవరైతే ఈ స్మార్ట్ ఫోన్ పర్చేజ్ చేయాలనుకుంటారో వాళ్ళకి సెవెన్ నైంటీ నైన్కే వంద రూపాయలు విలువ చేసే గిఫ్ట్. సెవెన్ నైంటీ నైన్కే వంద రూపాయలు విలువ చేసే గిఫ్ట్ రేపు ఒక్కరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల దాకా మాత్రమే. స్టాక్ కూడా ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే ఫుల్ స్టాక్తో అవైలబుల్గా ఉంది మన దగ్గర. Full stock loaded calling watch అండి ఇది. వన్ ఇయర్ ఏదైనా ప్రాబ్లం వస్తే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్, జావియా కంపెనీది. అండ్ డిస్ప్లే కూడా చాలా పెద్దగా ఉంటుంది, two point one inches H D display, full touch Bluetooth calling smart watch. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వంద రూపాయల విలువ గల గిఫ్ట్. ఒకసారి గిఫ్ట్ కూడా చూసుకోండి. Two saucers, two cups. Please support Surendra Mobiles.